హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నవి బకెట్లో ఉన్నటువంటి వాటరు, వర్షం నీరు అనమాట. టూ డేస్ బ్యాక్ వర్షం వచ్చింది. వర్షం వచ్చింది అనిపిస్ వర్షం వచ్చిందని ఆ రోజు బకెట్ పైన ఉంచేసాను. పట్టిండేటు కాదు ఇవి. పైనుండి మనకి బకెట్లోకి వర్షం అనేది పడేసి వర్షం నీళ్ళు ఇందులో నిలవ ఉన్నాయన్నమాట. ఈ వర్షపు నీరుని మనము ఇలా కూడా ఉపయోగించుకోవచ్చండి. వీటి వల్ల మనకి మొక్కలకి చాలా అంటే చాలా ఇందులో వర్షపు నీరులో చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అది కూడా మినరల్స్ కూడా చాలా ఉంటాయి అన్నమాట. చూడండి, మనం ఎన్ని రోజులు వర్షం వాటర్ ఇచ్చినా కూడా మొక్కలు అంత హెల్దీగా ఉండవండి. మనం వర్షం రాగానే మొక్కలు అనేది చాలా అంటే చాలా హెల్దీగా ఉంటాయి అన్నమాట. కావున మనకి ఈ వర్షపు నీరులో మొక్కలకు కావాల్సిన పోషకాలు అనేది చాలా ఉంటాయి. మనకి నేచర్ కూడా మనకి చాలా ఇచ్చిందండి. మీరు మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది, మనం ఎంత వాటరింగ్ ఇచ్చినా కూడా మొక్కలు అంత హెల్దీగా లేనివి వర్షం రాగానే చాలా అంటే చాలా యాక్టివ్గా కనిపిస్తాయి అన్నమాట. చూడండి ఇక్కడ లీవ్స్ ఎలా ఉన్నాయో. ఇక్కడ లీవ్స్ చూడండి, చిన్న ఎగ్జాంపుల్ అనమాట. చూడండి లీవ్స్ ఎంత గ్రీనరీగా ఉన్నాయో. వర్షం పడగానే లీవ్స్ అనేది ఇలా గ్రీనరీగా ఉన్నాయి. చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయి చూడండి, కనిపించాయా? చూడండి, మనం ఎన్ని పోషకాలు ఇచ్చినా కూడా ఇలా ఉండవు. నిన్న మార్నింగ్ ఇదే సేమ్ టైంకి వర్షం వచ్చింది. వర్షం నేను పో ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే ఈ వర్షపు నీరుని నిల్వ ఉంచుకున్నాను. నిల్వ ఉంచిన తర్వాత ఇందులో నేను వారానికి సరిపడా కంపోస్ట్ అంతా ఇందులో కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇదంతా కంపోస్ట్ అనమాట, కిచెన్ నుండి వచ్చినటువంటి కంపోస్టు. ఇప్పుడు ఈ వాటర్లో నేను వీటిని కలిపేస్తున్నా. ఇలా చేసుకొని మనము వారానికి మంచి ఫర్మెంటెడ్ ఫర్టిలైజర్ అనేది తయారవుతుంది. అప్పుడు మనము దీనికి కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకొని మనము మొక్కలకి ఇచ్చినట్లయితే మొక్కలకి మంచి పోషకాలు ఉన్నటువంటి మంచి ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది తయారవుతుంది. తర్వాత కొద్దిగా ఇందులో వాటర్ మిక్స్ చేసుకొని ప్రతి మొక్కకి ఒక గ్లాస్ ఆఫ్ ఒక గ్లాస్ ఒక గ్లాసు ఇచ్చినట్లయితే మనం వాటర్ దీనికి యాడ్ చేసుకొని ఇవ్వండి, అలాగే డైరెక్ట్ ఇవ్వద్దండి. లాస్ట్ టైం కూడా ఇచ్చాను, లాస్ట్ ఫైవ్ డేస్ బ్యాక్ వర్షం వచ్చిందని చెప్పేసి దాంట్లో ఉన్న పోషకాలన్నీ వెళ్ళిపోయి ఉంటాయి. కావున ఈరోజైతే ఇంకా చూడండి ఇదంతా ఉంది, ఆనియన్స్ చాలా ఉన్నాయి. వీటిని కూడా ఇందులో వేసేసి దీన్ని ఒక ఫోర్ డేస్ కానీ త్రీ డేస్ కానీ ఫర్మెంట్ చేస్తాను. ఫర్మెంట్ చేసిన తర్వాత చూడ ఆల్మోస్ట్ ఇది కంపోస్ట్ కూడా అయిపోయింది.
ఇందులో వేసేసాను అంతాను. వేసిన తర్వాత దీన్ని ఇలాంటి కట్టి తీసుకొని కొద్దిగా క్లాక్ వైజ్లో తిప్పండి. తిప్పేసి దీనికి ఏం చేయాలంటే మనం ఎండ తగలని ప్లేస్లోనే మనము ఇది ఉంచినట్లయితే చూడండి కలర్ కూడా వాటర్ అప్పుడే మారిపోయింది, ఆల్రెడీ కంపోస్ట్గా తయారైపోయింది అనమాట. దీన్ని మనము ఇందులో వాటర్ మిక్స్ చేసుకొని ప్రతి మొక్కకు కొద్ది కొద్దిగా ఇస్తాను. మొక్కకి ఇలా ఇవ్వడం వల్ల మనకి మొక్క అనేది చాలా హెల్తీగా పెరుగుతుంది. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. లాస్ట్ టైం కూడా ఇచ్చాను, మళ్ళీ ఈ వీక్ తయారు చేస్తున్నాను. ఇది ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ అనుకోండి, అది మీ ఇష్టం అండి, ఏదైనా అనుకోవచ్చు. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి సెమీ షేడ్ ప్లేస్లో ఉంచేస్తానండి. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. Bye, happy gardening.